అయోధ్య రామయ్యను కల్లారా చూసేందుకు ఆదివారం సికింద్రాబాద్ నుంచి ఆస్థా ప్రత్యేక రైల్లో బయలుదేరిన భక్తులు ఆస్థా ప్రత్యేక రైల్లో సోమవారం రామనామస్మరణతో మారుమ్రోగింది. రైలులో అత్తాపూర్ కార్పొరేటర్ సంగీత satya news మాట్లాడారు. అయోధ్య రామయ్యను కల్లారా చూసేందుకు ఆదివారం సికింద్రాబాద్ నుంచి ఆస్థా ప్రత్యేక రైల్లో బయలుదేరిన భక్తులు ఆస్థా ప్రత్యేక రైలులో సోమవారం రామనామస్మరణతో మారుమోగింది. రైలులో అత్తాపూర్ కార్పొరేటర్ సంగీత satya news మాట్లాడుతూ సుదీర్ఘకాలం తర్వాత అయోధ్యలో రామ మందిరాన్ని సాధించుకోవడం ఓ చారిత్రాత్మక ఘట్టం. ఎంతో మంది ఎన్నో కష్టాలకు ఓర్చి జీవితాలను త్యాగం చేయడంతో అయోధ్యలో శ్రీరాముని క్షేత్రం నిర్మాణం ప్రధాని మోదీ నేతృత్వంలో రూపుదిద్దుకుంది. ప్రతి భారతీయుడు అయోధ్యకు వెళ్లాలనే ఉద్దేశంతో ప్రధాని ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని కల్పించారు. ప్రధాని మోదీకి, రైల్వే శాఖకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
భక్తులు మనతో ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
జై శ్రీరామ్ అందరికీ.
అక్కడ చూడండి.
నేను శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ నుండి వచ్చాను. నా పేరు మేరీ సాలోమన్, అది కొండాపూర్ డివిజన్. మేము మోదీ గారు వేసిన ఆస్థా ట్రైన్ మేము మా కాన్స్టిట్యున్సీలో మా అంటే మా చేవెళ్ళ పార్లమెంట్లోని ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం.
అంటే రామ జన్మభూమికి వెళ్ళాలన్నా, అంటే మామూలుగా వెళ్ళాలి అనేది ఉంది, ప్రతి హిందువు వెళ్ళాలి అని అంటున్నారు కదా.
అది మన ధర్మము. చనిపోయే లోపు ఒక్కసారన్నా మన.
చేస్తున్న భక్తులు చాలా మంది ఉన్నారు, వారితో మాట్లాడదాము. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు? గట్టిగా. మీ పేరండి? కార్పొరేటర్, ఇక్కడ కార్పొరేటర్. ఓకే, చెప్పండి మేడం, ఇంకా మీ డీటెయిల్స్ చెప్పండి. ఆదివారం సికింద్రాబాద్ లో బయలుదేరిన ఆస్థా ప్రత్యేక రైల్లో రామనామ స్మరణతో మారుమోగింది. మన మనతో పాటు చాలా మంది భక్తులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము, మరింత మాట్లాడదాము.
మాకు ఎన్నో వందల సంవత్సరాల నుంచి మరి ఈ యొక్క రామ మందిరాన్ని ఈ మన గతంలో నిర్మించుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అనేకమైన రోజుల నుంచి కూడా మేము ఎదురు చూస్తున్నటువంటి మా కోరిక నెరవేరింది.
ఎప్పటి నుండో అందరూ కలలు కన్నటువంటి రామరాజ్యము వచ్చింది. ఎవరి వల్ల అంటే మోదీ గారి వల్ల. మనం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రాముల వారిది కూడా గుడి కూడా వచ్చింది.
ముందుగా అందరికీ నమస్కారం. నేను వచ్చింది శేరిలింగంపల్లి. నా పేరు వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి.
ఆ, ఇప్పుడు నేను వెళ్తున్నది అయోధ్య రామ మందిర్. ఎందుకంటే ఎన్నో ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ విజయం మనం సాధించుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొన్ని కోట్లాది మంది ఈ యొక్క.
మీరు ఎక్కడి నుంచి అండి?
మేము అత్తాపూర్ డివిజన్ నుంచి వచ్చినాము. మేము భారతీయ జనతా పార్టీలో పనిచేస్తాము. మాకు మోడీ గారు ఇట్లా ట్రైను పంపించారంటే చాలా సంతోషంగా ఉంది. అయోధ్యకు పంపిస్తే మేము దర్శనం చేసుకొని రావాలని ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము శేర్లింగంపల్లి అసెంబ్లీ ఆ, డివిజన్ మాదాపూర్, హఫీజ్పేట, మాదాపూర్, మియాపూర్ అందరు కలిపి శేర్లింగంపల్లి.
ఓకే ఓకే, ఏం పేరన్నా?
నా పేరు సూర్ణ శ్రీశైలం కుర్మ, రంగారెడ్డి జిల్లా ఓబీసీ జనరల్ సెక్రటరీ ప్రధానంగా.
ఓకే, ఓబీసీ జనరల్ సెక్రటరీ. ఎలా ఫీల్ అవుతున్నారన్న రామామ?
ఇదొక మా అదృష్టం.